నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సైఫ్ అలీ ఖాన్ కేసులో చాలా సంచలనాత్మకమైన విషయాలు బయటపడ్డాయి సార్. ఏంటంటే హంతకుడు అని చెప్తున్న వ్యక్తి వేలుముద్రలు అలాగే ఇంట్లో దొరికిన వేలుముద్రలు మ్యాచ్ కావట్లేదు అని సిబిఐ చెప్పింది సార్. అయితే దీని వెనక కరీనా హస్తం ఉంది అని గతంలో కూడా న్యూస్ వచ్చింది. సో దీన్ని బట్టి చూస్తే నిజంగానే కరీనా ఇది ప్లాన్ చేసిందా అనే విషయం బలపడుతుంది అనే వార్తలు వస్తున్నాయి సార్. అసలు దీని గురించి ఏంటి సార్?
యా, సైఫ్ అలీ ఖాన్ మీద జనవరి పదహారున హత్యాయత్నం జరిగింది. కత్తిపోట్లు ఆరు కత్తిపోట్లు జరిగాయి. ఆయనకి బ్యాక్లో స్పైన్ దగ్గర ఒక రెండున్నర అంగుళాల కత్తి మొన్న కూడా ఇరుక్కుపోయింది. దాని తర్వాత సర్జరీ చేశారు. అట్లాగే ఎడమ చెయ్యికి మెడ దగ్గర గాయాలైనాయి, అవన్నీ సర్జరీ అయినాయి. ఆయన బై ఐదు రోజులు ఉండి డిశ్చార్జ్ అయ్యారు. నీట్గా బయటికి కూడా వచ్చేసారు. తనని త్వరగా తీసుకుపోయిన ఆటో డ్రైవర్ భజన్ లాల్ సింగ్ వర్ రాణా అతన్ని కూడా కలిశాడు. అతనికి ఏదో బహుమతి ఇచ్చాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అతన్ని హంతకుడిని కూడా అరెస్ట్ చేశారు. హంతకుడు ఎవరు అంటే షరీఫుల్ ఇస్లాం షహజాద్. అతను బంగ్లాదేశ్ నుంచి పదకొండు వేల రూపాయలతో బంగ్లాదేశ్ నుంచి ముంబై చేరగలిగాడు. అంటే దాదాపు నలుగురు ఏజెంట్లు అతనికి హెల్ప్ చేశారు. బంగ్లాదేశ్ నుంచి మేఘాలయ, మేఘాలయ నుంచి కలకత్తా, కలకత్తా నుంచి ముంబై ఇలా వచ్చాడు. సో అతన్ని పట్టుకున్నారు. అతను కన్ఫెషన్లో నేనే హత్య చేశానని, హత్య అంటే దొంగతనానికి వెళ్ళాను, ఆయన నా మీద దాడి చేస్తాడేమో అనుకోండి, నేను దాడి చేశానని అతను చెప్పాడు. అలాగే పోలీసులు దీని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ ఎంక్వైరీలో పని వాళ్ళు, ఆ ఇంట్లో పనిచేసే పని వాళ్ళందరి బ్ల బట్టలు, వాళ్ళ బ్లడ్ శాం శాంపుల్స్, వాళ్ళ వేలి ముద్రలు ఇవన్నీ కూడా తీసుకున్నారు. మామూలుగా రెగ్యులర్గా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారో ఇది కూడా అలాగే చేశారు. దాని తర్వాత దీంట్లో కొన్ని డెవలప్మెంట్స్ చోటు చేసుకున్నాయి. ఫస్ట్ది ఏంటంటే ఒక ఆకాష్ కైలాస్ కనోజియా అనే ఒక అబ్బాయి, ముప్పై ఒక్కళ్ళ అబ్బాయిని ఛత్తీస్గఢ్ దగ్గర వెళ్తుంటే దుర్గ్ అనే రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు. అబ్బాయే అని చెప్పి చూపించారు మనకి ఫస్ట్లో. ఇతను దొరికిపోయాడని చూపించారు. ముంబై పోలీసులు కాంటాక్ట్లో ఉన్నారు, వీడియో చూసి గుర్తుపట్టారు ముంబై పోలీసులు, ఇవన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు అతను నిర్దోషని ఈ షెహజాద్ని పట్టుకున్నారు, బంగ్లాదేశ్ గాయని. ఇప్పుడు ఈ కైలాస్ పరిస్థితి ఏంటి, అదొక స్టోరీ. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, ఆ రైల్వే పోలీసులు నన్ను కొట్టారు, దాని తర్వాత నా పర్మిషన్ లేకుండా నా ఫోటోని మొత్తం మీడియాకి రిలీజ్ చేసేసారు, దాంతో నాకు ఉద్యోగం రావాల్సింది, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, ఉద్యోగం పోయింది.
అవును సార్.
తర్వాత పెళ్లి చేసుకోవడానికి నేను యాక్చువల్గా నా కాబోయే భార్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నేను కొలాబాలో ఉంటాను, కొలాబా నుంచి వెళ్తుంటే అక్కడ నన్ను పట్టుకొని ఈ ఫోటోలు పెట్టడం వల్ల నా బా కాబోయే భార్య వాళ్ళ పేరెంట్స్ నా పెళ్ళిని క్యాన్సిల్ చేసినారు.
ఉమ్.
ఎందుకంటే వీడు హంతకుడేమో అని వాళ్ళు నమ్మారు. సో ఇలాగా ఇప్పుడు నా ఉద్యోగం పోయింది, పెళ్ళి అయింది, పెళ్ళి ఇదైంది, మా ఫ్యామిలీ తల సిగ్గుతో తలంచుకునే పరిస్థితి ఉంది. అందుకని నేను సైఫ్ అలీ ఖాన్ ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తానని అతను అంటున్నాడు.
ఓ ఉమ్.
సో అతని ఒక దురదృష్టమైన స్టోరీ.
అవును సార్.
సో అదొకటి పరిణామం.
ఉమ్.
రెండో పరిణామం, అసలు ఈ ఈ అటెంప్ట్ అనేది కరీనానే చేయించింది.
ఉమ్.
ఎందుకంటే హత్య యత్నం జరిగిన టైంలో కరీనా తన ఫిమేల్ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటూ ఉంది అన్న వార్తలు కూడా ముంబై మీడియాలో విపరీతంగా హల్చల్ చేశాయి. ఇప్పటికి కూడా దాన్ని నమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే కరీనా విపరీ కరీనాకి అతనికి మధ్య గొడవలు ఉన్నాయి, అందుకనే ఆ టైంలో కరీనా కూడా లేదు. మామూలుగా అరౌండ్ టూ థర్టీ త్రీ టైంలో ఎవరైనా భార్యలు ఇంట్లో ఉంటారు, కానీ పార్టీలు ఆ టైంలో పోయి చేసుకుంటారా అన్నది ఉంది.
ఉమ్.
ఎందుకంటే చిన్న బాబున్నాడు, వాళ్ళ పెద్ద ముందు భార్య కొడుకు ఇబ్రహీంను కూడా తర్వాత పిలిపించారు జరిగినాక.
ఉమ్.
అక్కడైతే ఎవరు లేరు, పనోళ్ళే ఉన్నారు, కరీనా లేదు. ఫస్ట్ ఏం వార్త వచ్చిందంటే కరీనా వాళ్ళ అక్క కరిష్మా కలిసి ఎక్కడో పార్టీ చేసుకున్నారు. దాని తర్వాత ఈ వార్తలు వచ్చాయి. అందుకని కరీనా ఇమ్మీడియట్గా కూడా కనబడలేదు అది ఇదని దీన్ని ఖండిస్తూ ఉన్నారు కూడా.
ఉమ్.
అక్షయ్ కుమార్ భార్య కూడా ట్వింకిల్ ఖన్నా కూడా ఒక ట్వీట్ చేసింది, మీరు భర్తలకి ఏం జరిగినా భార్యలను ఎందుకు నిందిస్తారని ఆమె ట్వీట్ చేసింది.
ఉమ్.
ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక సంచలనమైన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఈ షహజాద్ అని ఎవరైతే బంగ్లాదేశ్ యువకుడిని పట్టుకున్నారో ఇతనికి సంబంధించి ఇతని వేలు ముద్రల్ని పది వేలు ముద్రల్ని తీసుకున్నారు.
ఉమ్.
అక్కడ స్పాట్లో ఒక ఇరవై మూడు రకాల వేలు ముద్రల్ని స్పాట్లో కూడా కలెక్ట్ చేశారు.
ఉమ్.
ఈ రెండింటిని ఇప్పుడు ఈ దీనంతా కూడా సిఐడి చూస్తుంది.
ఉమ్.
ఈ కేసు మహారాష్ట్ర సిఐడి చూస్తుంది. సో సిఐడి ఈ రెండింటిని పరిశీలించినప్పుడు రెండు మ్యాచ్, ఒకటి కూడా మ్యాచ్ కాలేదు అనే వార్త ఇప్పుడు సంచలనం అవుతుంది. అయితే దాన్ని సిఐడి వాళ్ళు ఖండించారు. మేము ఇంకా ఏమి అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, ఇది ఫైనల్ రిపోర్ట్ రావాల్సి ఉంది. అంటే ఈ ఫింగర్ ప్రింట్ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది.
ఉమ్.
ఫింగర్ ప్రింట్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎక్స్ ఎక్స్పర్టైజ్ అయి ఉంటారు. వాళ్ళు ఇప్పుడు పరిశీలిస్తే ఫస్ట్ అంటే ప్రాథమికంగా సూట్ కాలేదని చెప్పారు అనేది వార్త.
ఉమ్.
సో ఇప్పుడు సూట్ కాకపోతే ఈ అబ్బాయి మరి అక్కడ ఈ అబ్బాయి కత్తిపోటు పొడిచినట్టుగా ఎలా చెప్పాలి, దాన్ని ఎలా నిరూపించాలి అనేది ఇప్పుడు మేజర్ ప్రాబ్లం.
అవును సార్. ఉమ్.
ఒకటేమో పని మనుషులు గుర్తుపట్టడం, I witness ఉన్నారు, దానికి పొడిచినప్పుడు I witness ఉంది, ఆమె నాని అంటారు కదా, నాని ఉంది నాని ఉంది పని మనుషులు ఉన్నారు.
ఉమ్.
అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తే అతను పొడి చేయడం వల్ల మిగతా వాళ్ళు భయపడి పారి సైడ్కి వెళ్ళిపోయారు, ఇతను పారిపోయాడు అనేది కథనం.
ఉమ్.
కాకపోతే ఇది ఇప్పుడు మీడియాలో వచ్చే కథనాలు వేరు, కోర్టులో వేరే వ్యవహారం ఉంటుంది. కోర్టులో ప్రూవ్ చేయాలంటే నీకు అక్కడ అన్ని రకాల మెటీరియల్ ఎవిడెన్స్ ఉండాలి, I witness ఉండాలి, తర్వాత సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉండాలి, తర్వాత మర్డర్ వెపన్ ఉండాలి, ఫింగర్ ప్రింట్స్ వ్యవహారాలు ఇవన్నీ ఉండాలి. రేపు ఇవి ఈ పకడ్బందీగా లేకపోతే కోర్టులో కేసు నిలవదు.
ఉమ్.
సో అందువల్ల ఇది ఎంత కేవలం కుక్కుడప్ప అన్నది కూడా డౌట్ వస్తుంది. రెండోది ఏంటి, అతనికి ఆ స్థాయిలో సర్జరీలు అయి ఉంటే రెండున్నర ఇంచి కత్తి దిగి ఉంటే అతను హ్యాపీగా ఐదు రోజుల్లోనే ఇంట్లో నడుచుకుంటూ వస్తాడా, హ్యాపీగా ఉన్నాడా, తను చూస్తే నీట్గా ఉన్నాడు, అతనికి ఎక్కడ ఏమి జరిగినట్టుగా అనిపించట్లేదు అన్న వాదనలు కూడా వస్తున్నాయి.
ఉమ్. ఐదు రోజుల్లో ఉమ్.
కాకపోతే ఈ లాజిక్లు మన మన లాజిక్లు అన్ని చోట్ల అప్లై కావు. చాలామంది సివియర్ కండిషన్లో పోయిన వాళ్ళు హాస్పిటల్ నుంచి ఐదు రోజుల తర్వాత బాగా వచ్చిన సందర్భాలు బోల్డ్ ఉంటాయి.
ఉమ్.
కానీ మనకి నచ్చినట్టుగా మనం లాజిక్లను అప్లై చేస్తుంటాం.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇది మాత్రం షాకింగ్గానే ఉంది. ఈ వేలుముద్రలు పోలకపోతే ఇతను కూడా రే ఇతను నిజమైన అక్కడ దొంగతనానికి ఇతనే పొడిచాడా, లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా కైలాష్ అన్నోడిని అరెస్ట్ చేసినట్టుగా ఇంకొకరిని అరెస్ట్ చేసి చేతులు దులుపుకోండి.
ఉమ్.
ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఎక్కువ భాగం ఏం జరుగుతుంటాయంటే క్రైమ్స్లో రియల్ క్రి క్రిమినల్స్ తప్పించుకుంటారు, వాళ్ళ ప్లేస్లో ఎవరినో ఒకరిని ప్లాంట్ చేసేస్తుంటారు.
ఉమ్.
ఇది జనరల్గా జరిగేది. చాలామంది హత్యలు చేయక ముందు కూడా ప్లాన్ చేసుకుంటారు. నయీం అనేవాడు ఇదే చేసేవాడు.
ఉమ్.
హత్యలు చేయడానికి ఒక బ్యాచ్ ఉండేది, లొంగిపోవడానికి ఇంకొక బ్యాచ్ ఉండేది.
ఓ.
అంటే అది ముందే వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళతో డబ్బులు ఇచ్చి నువ్వు పలా నువ్వు నేను చెప్పినప్పుడు లొంగిపో అని చెప్పడం.
ఉమ్.
సో హత్య చేసినవాడేమో లొంగిపోడు, కోర్టుకు పోడు, ఏమి చేయడు, వాడు అసలు పక్కకు ఉంటాడు.
ఓ. ఉమ్.
వీడు వెళ్ళి లొంగిపోగానే పోలీసులు కూడా ఇతనే చేశాడు, ఇతను దొరికాడని చెప్పి చేశాడు. ఆ తర్వాత ఆ కేసు ఏమైందని తర్వాత ఏమి ఉండదు.
ఉమ్.
సో ఇది పోలీసులతో కుమ్మక్కైతే ఈజీ అనమాట. నయీం అనేవాడు పోలీసులతో కుమ్మక్కయ్యే చేశాడు అతని యాక్టివిటీస్ అంట.
ఉమ్.
అంటే దాదాపు ఐపీఎస్ ఆఫీసర్లంతా కూడా అతనికి హెల్ప్ చేశారు. సో అలాంటిది ఏమన్నా ఉంటే ఈ క్రైమ్లో కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కరీనా చేసింది అనుకో, కరీనా సేవ్ చేసుకోవడం కోసం పెద్ద ఎత్తున డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఉమ్. డబ్బు ఖర్చు. అవును సార్.
సో ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని స్కేప్ గోట్, ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి ఈ కుర్రాడు వచ్చాడు, వాడి స్టోరీ ఏం చెప్తున్నారు, అతనేదో బతకడానికి వచ్చాడు, కానీ అతనికి పెద్ద జీతం రావట్లేదు, పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు వస్తుంది, ముంబైలో అసలు బతకలేరు ఎవరు.
ఉమ్. ఉమ్.
సో ఆ కండిషన్లో మళ్ళీ అతని వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటే ఈసారి అరవై వేలు ఖర్చు అవుతుంది ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఈ అరవై వేలు అతని దగ్గర లేవు, అందుకనే దొంగతనానికి వచ్చాడనేది ఒక సినిమాటిక్గా ఉంది ఈ స్టోరీ కూడా.
ఉమ్. ఉమ్.
సో అందుకని అతన్నైతే అతని వైపు ఇప్పుడు బంగ్లాదేశ్లో బంధువులు ఉంటారు, వాళ్ళు ఎవరు ఇక్కడికి రారు.
ఉమ్.
సో అతన్ని ఇరికిచ్చి కోర్టులో పెట్టేసి జైల్లో పెట్టేస్తే ఈ కేసు సమాప్తం అయిపోతుంది.
ఉమ్.
ఇలాంటి పాజిబుల్ అంటే బ్రహ్మాండంగా పాజిబుల్ మన దేశంలో.
అవును. ఉమ్.
అంటే ఎవరికో సంబంధం లేని, నేను జైల్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఖైదీలను చాలామందిని చూశాను.
ఉమ్.
వాళ్ళ పోలీసులను కూడా అడిగాను. ముందు రోజు పేపర్లో వచ్చేది అంతర్రాష్ట్రీయ దొంగల ముఠ అరెస్ట్ అని పెద్ద ఎత్తున.
ఉమ్. ఉమ్.
చూస్తే వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది అంతర్రాష్ట్రం లేదు, వాళ్ళు ఏదో పాపం కూలి పనులు చేసుకునేవాళ్ళు.
అవును. ఆ.
నేను పోలీసులను అడిగేవాడిని నవ్వుతూ, వీళ్ళైనా సరే అంతర్రాష్ట్ర అంటే వాళ్ళు కూడా నవ్వేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో అంటే అర్థం ఏమిటి, ఏదో ఒకటి వాళ్ళు చూపించాలి కాబట్టి తీసుకొచ్చి వీళ్ళే అంతర్రాష్ట్రం వాళ్ళ తరపున ఏమి పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ తరపున ఎవరు పనిచేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఓ. ఉమ్. అవును సార్. ఉమ్.
వాళ్ళకి చాలాసార్లు బెయిల్ కూడా రాకుండా రెండు మూడేళ్ళ పాటు కూడా ఉండిపోతారు ఇక్కడే.
ఓ.
సో ఇలాంటి సంఘటనలు అందుకనే మన దేశంలో సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖైదీలు దోషుల నిర్దోషుల తేలకుండా ఉండే అండర్ ట్రయల్ రిమాండ్ ప్రిజనర్స్ అనమాట వాళ్ళు.
ఉమ్. ఉమ్.
So only thirty twenty five to thirty percent మాత్రమే కన్విక్టెడ్ ప్రిజనర్స్ మన దేశ జైల్లో ఉంటారు.
ఉమ్.